Hi friends, welcome to our channel. ఇదైతే మా ఊరు చెరువు. చూడండి ఎంత పెద్దగా ఉందో. మా వాళ్ళు అయితే గ్యాలం గ్యాలం తీసుకొని చేపలకైతే వచ్చారు. నేను కూడా సరదాగా అయితే వచ్చాను ఫ్రెండ్స్. గ్యాలంకి ఎర్ర పెట్టేస్తే నాకైతే చూడండి, ఇదిగోండి, దీన్ని మేము తాటాకు అంటాము. ఈ చేప అయితే పడింది. దీన్ని అయితే మేము తినం ఫ్రెండ్స్, ఎందుకంటే దీని నిండా ముళ్ళే ఉంటాయి. ఈ చేప చూడండి, చూడడానికి చాలా నైస్గా అంటే చాలా అందంగా అయితే ఉంది. చూడండి, ఇదిగోండి. నాకు తెలిసి మీరైతే ఇలాంటి చేపని ఎప్పుడైతే చూసి ఉండరు. మీరు ఒకవేళ చూసుంటే ఈ చేపని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర అయితే దీన్ని తాటేకు అని పిలుస్తాం, మరి మీరేమని పిలుస్తారు ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే మీకు నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.